బాబు పర్మిషన్ లేకుండా కట్టకూడదండి మీరు.
సార్ ఒకటి ఇక్కడ మేమేం కడతలేదు.
ఈ బోరు కూడా తీయకూడదుగా.
దేనికి?
దేనికేంటి?
ఏంది విషయం చెప్పండి.
ఏ బోర్ అయినా తీయకూడదు. కమిషనర్ అడగండి వెళ్ళి.
దేనికి? మేము కమిషనర్ గారికి లెటర్ పెట్టొచ్చాం, పెట్టాం, చూసుకోండి ఒకసారి, అబ్బాయికి చూపించాం.
ఎప్పుడు పెట్టారు? చూపించేప్పుడు కాలేజీ సీట్కి అప్లికేషన్ పెడతాం, సీట్ వస్తేనేగా వచ్చినట్లు లెక్క.
ఇది సీటు కాదుగా, ఇది ఇల్లు.
ఇది ఏదైనా పర్మిషన్ లేదా కట్టకూడదండి.
పర్మిషన్ ఇవ్వండి, ఇవ్వండి పర్మిషను.
పర్మిషన్ ఆన్లైన్లో పెట్టుకోవాలి మీరు.
ఏ ఆన్లైన్లో ఇదేమన్నా బిల్డింగ్ ఇట్లా అయ్యండి, కాగితం ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి పర్మిషన్ కాగితం ఇవ్వండి కాగితం.
ఆపండి. రేకుల షెడ్ అయినా పర్మిషన్ కావాలండి. ఏమైంది? ఏం పర్మిషను?
రేకుల షెడ్డుకి ఎంతమందికి పర్మిషన్ ఇచ్చారు మంగళగిరిలో?
మీరు అడగండి,
మీరు ఎంతమందికి పర్మిషన్ ఇచ్చారు? రేకుల షెడ్ వేసుకోవడానికి ఎంతమందికి ఇచ్చారు?
మీరు అడగండి.
ఇలా ఇది ఒక మాట చెప్పేదంట, ఈ అమ్మాయి దళిత మహిళ, ఆ అమ్మాయి స్థలం కొనుక్కుంది, ఇల్లు కట్టుకుంటుంది. కాకపోతే అయ్యా కొంచెం నాకు కొంచెం చూపించాయా ఎక్కడుందా అంటే, సరే ఇదమ్మా నీ ప్లేస్ అని చూపించాం.
ఎవరు అమ్మాయి?
అమ్మాయి భోజనానికి వెళ్ళింది, వచ్చిద్ది.
ఇదిగోండి, పర్మిషన్ పెట్టుకోండి, పర్మిషన్ లేనిదే చేయకూడదు.
ఒకటి సార్, పర్మిషన్ అయితే పెట్టుకున్నాము, మీరు పర్మిషన్ ఇస్తారో ఈరో మీ ఇష్టం. మీరైతే ఎవరన్నా, మీరైతే పర్మిషన్ ఇవ్వరని సంగతి నాకు అర్థమైపోయింది.
ఆపాయి, ఒక నిమిషం ఆపాయా, ఆపో.
ఎందుకంటే మీరు పర్మిషన్ ఇవ్వరు నాకు అర్థమైపోయింది. ఎందుకంటే ఇది మీరు అవతల వాళ్ళకి అప్పచెప్పాలి ల్యాండ్. అది మీరు ఆల్రెడీ కాంట్రాక్ట్ తీసుకున్నారని, ఆల్రెడీ 10 లక్షలు కాంట్రాక్ట్ తీసుకున్నారని వాళ్ళు కూడా చెప్పారు.
ఎవరు 10 లక్షలు కాంట్రాక్ట్ తీసుకొని?
మీరే కాంట్రాక్ట్ తీసుకున్నారని ఆల్రెడీ మొన్న బిల్డింగ్ కూడా, బిల్డింగ్ పడగొడటానికి కారణం కూడా అదే 10 లక్షలు కాంట్రాక్ట్. మరి ఇది ఎంత తీసుకున్నారో మాకు తెలీదు. ఏంది మీరు ఏం చేస్తారో చెయ్యండి, దీనికి సిద్ధమే. ఈ రోజు మీరు ఆపండి. మంగళగిరిలో ఎన్ని బిల్డింగ్లు పర్మిషన్లు ఇచ్చారో, ఎంత ఈ 3 స్టేర్ల బిల్డింగ్, ఆ బిల్డింగ్ పర్మిషన్ చూపించండి.
ఏ బిల్డింగ్కి?
అది ఎదురుగా 3 స్టేర్లు కట్టాడు బిల్డింగు, చూపించండి, చూపించండి పర్మిషను.
పైన వేస్తున్నాడు ఇంకా దానికి పర్మిషన్ ఉందా?
దా చూపిస్తారా? నేను ముందే చూపి అడుగుతా రండి, మీరు అధికారి కదా, మీరు రండి, వెళ్దాం అక్కడికి వెళ్దాం రండి. నేనే అడుగుతాను, అయ్యా మీకు పర్మిషన్ ఉందా లేదా? 3 స్టేర్లు ఏడొక అమ్మాయి పాపం డబ్బులు పెట్టి కొనుక్కుంది, దళిత మహిళ డబ్బులు పెట్టి కొనుక్కుంది. ఆ అమ్మాయి స్థలంలో ఆ అమ్మాయి ఇల్లు వేసుకుంటుంది, మీకు బాధ ఏంది?
మీరు పెద్దగా అరవద్దు.
ఇల్లు కూడా కాదు.
మరేంది రూల్ చెప్పండి.
మామూలుగా పర్మిషన్ లేదా పని చేయొద్దండి.
ఏది మీరు కానీ ఏం చేస్తారు చేయండి,
ఏంది రేకుల షెడ్ కూడా పర్మిషన్ కావాలా?
సరే రండి.
పండి పండి పండి, నిన్న మొన్న వచ్చినట్టు కొట్టండి, పండి ఏం చేస్తారు అది కూడా చూద్దాం.
రికార్డ్ చేయాలి నువ్వు.
కానీ కానీ పగలగొడతారా?
చేస్తాంగా.
కానీ అది కూడా రెడీ పండి.
ఏం చేస్తాం మనం? చేస్తావుగా.
మొన్న కూడా కొట్టారు కదా, మొన్న ఎంత తీసుకున్నారు, ఇప్పుడు ఎంత తీసుకున్నారు?
పర్మిషన్ లేకుండా స్లాబ్ అన్నావు, ఇల్లు ధ్వంసం చేసి వెళ్ళావు.
అది మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తారా? మున్సిపాలిటీలో పనిచేస్తా లంచాలు తీసుకుంటా అంటే మేము లంచాలు ఇవ్వకపోతే పర్మిషన్ ఇరా?
మీరు ఎక్కువ మాట్లాడబాక, మీరు ఎక్కువ మాట్లాడబాక మీరు.
మీ ఎక్కువ కాదు, మీరు లంచాలు, మీరు ఏం చేస్తావు, ఏం చేస్తావు చెప్పు.
ఏంటి మీరు ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తారు?
లంచాలు తీసుకొని పని చేస్తారా మీరు?
మీరు చూసుకొని మాట్లాడండి, మీరు చూసుకొని మాట్లాడండి,
లంచాలు తీసుకొని వేస్తారా?
మీకు
మీరు లంచాలు తీసుకొని
మీరు
లంచం ఇవ్వాలా
పని
చూసుకొని
ఇప్పుడు?
చేస్తారా?
మాట్లాడండి.
మీకు లంచం ఇవ్వాలా? లంచం ఇస్తే మీరు ఎంత ఇవ్వాలో మీకు ఎంత కావాలో అడగండి, ఇస్తాము.
ఎంత ఇవ్వాలి మీకు? మీకు ఎంత ఇవ్వాలి లంచం చెప్పండి, ఎంత డబ్బులు కావాలి చెప్పండి, ఇస్తాం.
అక్కడ డబ్బులు తీసుకొని పని చేస్తారు మీరు. వాళ్ళు ఇచ్చారు కదా లంచం, ఇప్పుడు మనం ఇవ్వలేదు కదా.